మన మఖ్తల్ న్యూస్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వారు కింద ఎరుపు రంగులో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ను నొక్కడంతో పాటు గంట సింబల్ను ప్రెస్ చేయడం మరవకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ మన మఖ్తల్ న్యూస్ యూట్యూబ్ ఛానల్.
రవి, నీవు తీసి దీంట్లో పెట్టుకున్నాను.
రెండు తారీఖు రోజు మహబూబ్నగర్ పార్లమెంట్ అభ్యర్థి వంశీచంద్ రెడ్డి గారు పదకొండు గంటలకు మక్తల్లో ఈ నాలుగు మండలాలకు సంబంధించిన కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. కాబట్టి నాలుగు మండలాల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ప్రజలు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఇట్టి కార్యక్రమానికి వచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ, మరి ముఖ్యంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావడం అనివార్యం కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా కాంగ్రెస్ మెంబర్ ఉండి ఏదైతే రాహుల్ గాంధీ గారు ఒక సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకున్నారో ప్రతి పేదవానికి ప్రతి నెలకు ప్రతి ఇంటికి ఆరు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి డెబ్బై రెండు వేల రూపాయలు ఖచ్చితంగా ఇచ్చే పూచి నాది అనే విధంగా చెప్పడం జరిగింది, అనౌన్స్ చేయడం జరిగింది. గతంలో మూడు రాష్ట్రాలు నాలుగు రాష్ట్రాలు ఎలక్షన్ జరిగేటప్పుడు కూడా నేను మీ మా కాంగ్రెస్ పార్టీ గెలిపించండి, మా ముఖ్యమంత్రి అయినా పది రోజుల్లోనే ఖచ్చితంగా రుణమాఫీ చేస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. మరి అదే విశ్వసించి ఆ మూడు రాష్ట్రాల ప్రజలు కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం బట్టి అధికారాన్ని ఇస్తే పది రోజుల వరకు వేచి చూడకుండా మూడు రోజుల్లోనే రైతుల రుణమాఫీ చేసిన ఘనత రాహుల్ గాంధీ గారు. కాబట్టి ఆయన చెప్పిన మాట తూచ తప్పకుండా చేస్తారనే నమ్మకాన్ని ఒకసారి చూపించిండు. ఇప్పటికి ఎన్నోసార్లు చేసి చూపించిండు. కాబట్టి ఈసారి కూడా ప్రతి పేదవాని అకౌంట్లో ప్రతి నెల ఆరు వేల రూపాయలు ఇస్తున్న విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తూ, రుణమాఫీ కూడా రెండు లక్షల రుణమాఫీ కూడా ఏదైతే మూడు రాష్ట్రాలు చేసిండో ఇప్పుడు దేశమంతా కూడా చేస్తాననే విధానాన్ని ముందుకు తీసుకొచ్చిండు. కాబట్టి ప్రజలందరూ ప్రజలందరూ కూడా విశ్వసించి కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పట్టాలని కోరుకుంటూ, మరి రెండు తారీఖు రోజు పదకొండు గంటలకు ఎస్ఎస్ ఫంక్షన్ హాల్లో జరిగే కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశానికి ఈ నాలుగు మండలాల ప్రజలు, కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
ముఖ్యంగా మోడీ వర్సెస్ రాహుల్ గాంధీ. మోడీ గారికి అధికారం ఇస్తే ఈ దేశంలో అభద్రతా భావాన్ని తీసుకొచ్చి ఈ దేశంలో ఉన్నటువంటి బలహీన వర్గాల ఎస్సీలను కానీ మైనార్టీలను కానీ అభద్రతా భావం కల్పించినటువంటి ఘనత మోడీ గారిది. ఈరోజు నార్త్లు కానీ సౌత్లు కానీ మైనార్టీల పైన దౌర్జన్యాలు, ఎస్సీల పైన దౌర్జన్యాలు గావించుకుంటూ మరియు ఆర్థిక మాంద్యాన్ని కూడా సృష్టించినటువంటి ఘనుడు మోడీ గారు. మరి ఇతను అది ఈ ఐదేళ్లనే ఇంత దౌర్జ ఇంత అధోగతికి తీసుకొచ్చిన భారతదేశాన్ని తీసుకొచ్చినటువంటి ఘనత మోడీ గారిది. కాబట్టి మరి తిరిగి ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని మతాల కులాల వారికి భద్రత కావాలి, స్వేచ్ఛ కావాలి అనుకున్నప్పుడు తప్పకుండా కాంగ్రెస్ పార్టీని మళ్ళీ అధికారంలో తీసుకురావాల్సిన బాధ్యత మనందరిపైన ఉందంటని చెప్పి మనవి చేసుకుంటూ, ప్రత్యేకంగా మైనారిటీలు, దళిత వర్గాలు, చిన్న ఇతర నిమ్న వర్గాలైనటువంటి చిన్న జాతులంతా కూడా తప్పకుండా ఈసారి కాంగ్రెస్ పార్టీ పైన చేతి గుర్తు పైన వేసి మరొకసారి ఇందిరమ్మ రాజ్యాన్ని ఈ ఈ దేశానికి తీసుకురావడానికి ప్రయత్నం చేయాలని, అదేవిధంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ చెప్పిందో చెప్పింది చేస్తే తప్ప ఏ విధంగా అయితే టీఆర్ఎస్ గవర్నమెంట్ చెప్పినట్టు చెప్పింది చేయకుండా అనవసరంగా ఖర్చు చేస్తూ వస్తుంది. ముఖ్యంగా రైతులకు రుణమాఫీ చేస్తా అంటే చెప్పింది నాలుగు సార్లు చేసింది, మరి ఈసారి కూడా ఇంతవరకు చేయలేదు. మరి ఎస్సీలకు మూడు ఎకరాల భూమి ఇస్తా అన్నది ఇవ్వలేదు. మరి ఏది కూడా మాట నిలబెట్టుకోలేదు. కాబట్టి ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వాలకు కాకుండా చేసే ప్రభుత్వానికి మరి దేశాన్ని శోభ శాంతి సౌభాగ్యాలతో నిలబెటువంటి పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీకే ఓటు వేసి గెలిపించాలంటే చెప్పి ప్రజలందరూ సవినయంగా మరియు
ప్రతి సమావేశంలో ఆయనకు ఒక ఊతపదమైంది, కాంగ్రెస్ ఏమొరగబెట్టింది అని. దేశానికి స్వాతంత్రం తెచ్చింది, బ్యాంకులను జాతీయం చేసింది, రైతుల రుణమాఫీ చేసింది. మరి దేశానికి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఐదు వందల యాభై ఆరు సామంతరాజులను కలిపి మన దేశంని ఏకాగ్రత మీద తెచ్చి కాంగ్రెస్ పరిపాలనను స్పష్టంగా చేసిండు. మరి అదే సర్దార్ వల్లభాయ్ పటేల్ను మావాడని తీసుకున్నారు. రేపు పొద్దున ఇట్లే మనం ఇట్లే ఉంటే సిల్సిలా ఇందిరాగాంధీని కూడా తీసుకునే అవకాశం వాళ్ళకు ఉంటుంది. కాబట్టి మనమందరం కూడా కాంగ్రెస్ కార్యకర్తలు జాగ్రత్తగా ఉండి కాంగ్రెస్ పాలన రావాలి, రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ కావాలి. పార్లమెంట్ నియోజకవర్గం మహబూబ్ నగర్లో వంశీచంద్ రెడ్డి గారిని గెలిపించి రాహుల్ గాంధీని ప్రైమ్ మినిస్టర్ చేయాలని కోరుతూ విరమించుకుంటున్నాను. జై హింద్, జై భారత్.